Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ నేను మీకు perfect egg sixty five recipe ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ. దీనికి పట్టే సమయం గుడ్లు ఉడికించి ఉంచుకుంటే పదహైదు నిమిషాలు అంతే. ఇంట్లోనే మీరు the best and taste egg sixty five రెసిపీని చేయగలుగుతారు. చాలా సింపుల్ స్నాక్ రెసిపీ ఇది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా ఈ ఎగ్ సిక్స్టీ ఫైవ్ని సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఆరు గుడ్లని వాటర్లో వేసి బాయిల్ చేసుకుంటున్నాను. నేను ఆరు తీసుకున్నాను, మీరు మీ క్వాంటిటీని బట్టి గుడ్లు వేసుకోండి. ఇలా ఎగ్స్ బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా ప్లేట్లో చూపించిన విధంగా పైన షెల్ తీసి వైట్ పార్ట్ మొత్తం ఇలా సన్నగా కట్ చేసి ఎల్లో పార్ట్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ వైట్ పార్ట్ మొత్తం వేసి అందులోనే రుచికి సరిపడా కారం, సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, one tablespoon garam masala, half tablespoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మ్యాగీ మసాలా వేసి అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోనే పక్కన ఉంచిన ఎల్లో పార్ట్ని వేసుకొని three tablespoons cornflour, two tablespoons శనగపిండి, తగినంత వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముద్దలా మిక్స్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే తయారు చేసుకున్న మిశ్రమంని బాల్స్లా చేసి వేయాలి. కాసేపు అలాగే ఉంచి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ డీప్ ఫ్రై చేసి ఉంచాలి. తర్వాత ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే సన్నగా తరిగిన వెల్లుల్లి, ఆనియన్స్, పచ్చిమిర్చి, రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఒక కప్పులో టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, కొన్ని వాటర్ వేసి మిక్స్ చేసి ఉంచాలి. తర్వాత అందులోనే రుచికి సరిపడా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాక టమాటో పేస్ట్ని వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అందులోనే కార్న్ఫ్లోర్ మిక్స్ చేసిన వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. టమాటో ఈ స్టేజ్లో ఉడుకుతుండగా డీప్ ఫ్రై చేసుకున్న వాటిని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి చివరగా లెమన్ జ్యూస్ యాడ్ చేసి మిక్స్ చేసి హాట్ హాట్గా సర్వ్ చేస్తున్నాను. ఈ రెసిపీ వేడి వేడిగా తింటేనే దాని అసలైన టేస్ట్ తెలుస్తుంది.
అంతే, ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఎగ్ సిక్స్టీ ఫైవ్ తయారైపోయింది. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి. మీరు ఎప్పుడు చేసినా ఈ రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది, మా టిప్స్ స్టెప్స్ ఫాలో అయితే. ఇలా కనుక చేసి సర్వ్ చేస్తే ఎవరైనా ఇష్టంగా తింటారు. తిన్నవారందరూ అచ్చం మంచూరియాలా భలే ఉంది అనటం పక్కా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.